రాత్రికాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే కొనియాడబడుతున్న గొప్ప దేవ తండ్రి, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించారు తండ్రి, స్తోత్రాలు. దేవా, మా ప్రయాణాలలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా క్షేమముగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్న. అపవాది తీసుకొచ్చే ప్రతి సమస్య నుంచి మమ్మల్ని విడిపించి సమాధానమును దయచేసినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేసెదను. అవును యేసయ్య తండ్రి, మా యొక్క విచారము, బాధలు, ఇబ్బందులను కొట్టివేసే గొప్ప దేవుడవు మీరే తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్య. నీ వైపే మా కన్నులెత్తి చూస్తున్నాము తండ్రి. దేవా, మాకు ఆనందాన్ని కలగజేసే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు కలిగి ఉన్న ప్రతి విచారం నుంచి విడిపించండి. సంతోషమును, సమాధానమును దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. వారు ఏ అవసరతలో ఉన్నారో, ఏ అక్రతలో ఉన్నారో మీకు తెలుసు తండ్రి. వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గర్భఫలం లేని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే వందనాలు. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ కృప దక్షిణ హస్తపు నీడలో వారిని ఆశీర్వదించి తోడై నడిపించమని తండ్రి. భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి. నైట్ పడుకొని చుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని, నైట్ డ్యూటీలలో ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.